హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపు చేస్తే దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వితంతువులు వీరందరూ కూడా సహాయం చేకూరిన ప్రభుత్వం అవుతుందని అని చెప్పేసి వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో తాజాగా నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపు, ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపుకు సంబంధించి కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ వచ్చాయి. దీంతో పాటుగా దాదాపుగా యాభై వేల కొత్త పెన్షన్లకి సంబంధించిన నిర్ణయాన్ని ప్రభుత్వం త్వరలో ఆమోదించబోతుంది అని సీ మనకి సీతక్క గారు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ వీడియోలో కొత్త పెన్షన్లు ఎప్పుడు మంజూరు కాబోతున్నాయి, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు పెంపు కాబోతున్నాయి, ఈ రెండు అంశాలతో పాటు ఈ నెలకి సంబంధించిన పెన్షన్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీ అందరూ ఒక చిన్న ప్రశ్న. మేకి సంబంధించిన పెన్షన్ మనకిప్పుడు జూన్లో అందుతుంది. అయితే జూన్లో పెన్షన్లు ఎవరికైనా వచ్చాయా? మీకు వచ్చుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఎస్ కామెంట్ చేస్తారా, నో కామెంట్ చేస్తారా అనేది మనం వీడియో కింద కామెంట్ సెక్షన్లో చూద్దాం. సో మీకు వీడియో చివరిలో ఈ నెల పెన్షన్లు ఎప్పుడు అందడానికి అవకాశాలు ఉన్నాయనే సమాచారాలు తెలియజేస్తాను. ఇక అప్డేట్లకు వస్తే తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపు చేసేదాకా పోరాడతామని చెప్పేసి నిన్న మందకృష్ణ మాదిగ గారు చిన్నపాటి ఒక ప్రెస్ మీట్ని అయితే నిర్వహించారు. ఇందులో కనుక చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల పత్రాలు వికలాంగులకి ఆరు వేలు, ఇతరులకి నాలుగు వేల రూపాయలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి అని మందకృష్ణ మాదిగ గారు అన్నారనే సమాచారాన్ని మీరు ఇక్కడ పరిశీలన చేసుకోవచ్చు. సోమాజిగూడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ హామీ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికల్లోపే, అంటే పంచాయతీ ఎన్నికల కంటే ముందే రిజర్వేషన్లు ప్రకటిస్తూ చట్ట సవరణ ఆర్డినెన్స్ ఆదేశాలు జారీ చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ శాఖ సంస్థల ప్రకారం స్టేట్ ఫోర్త్ ఉద్యోగులకు భర్తీ చేసే వికలాంగుల రోస్టర్ పదిలోపు సవరించాలని చెప్పేసి వారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారనమాట. మొత్తానికి ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో తక్షణమే నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పెంపు చేయాలి అని, కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయాలని, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే అమలు చేయాలి అని చెప్పేసి నిన్న డిమాండ్ చేయడం జరిగింది. మనం తాజాగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో డయాలసిస్ పేషెంట్లకి దాదాపుగా నాలుగు వేల కొత్త పెన్షన్లను ప్రభుత్వం మంజూరు చేసింది. అయితే ఇప్పుడు మరికొద్ది రోజులలోనే పదమూడు వేల మందికి సంబంధించిన హెచ్ఐవి బాధితులకు సంబంధించిన పెన్షన్లను కూడా ప్రభుత్వం మంజూరు చేయడానికి చర్యలు చేపట్టబోతున్నట్లుగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మీ అందరు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి కొత్త పెన్షన్ల పెంపు, అలాగే కొత్త పెన్షన్ల మంజూరులకు సంబంధించి శరవేగంగా చిన్నపాటి డిమాండ్లతో పాటు ప్రభుత్వం కూడా దానిపైన కాన్సన్ట్రేషన్ చేస్తుంది అనేది ఈ సందర్భంగా మనం పరిశీలన అయితే చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి. అలాగే ఈ నెలకి సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో దాదాపుగా కొన్ని ప్రాంతాలలో పెన్షన్లు ఇప్పటికే ప్రక్రియ ప్రారంభమైనట్లుగా తెలుస్తుంది. ఇంకా కొన్ని ప్రాంతాలలో మాత్రమే పెండింగ్లో ఉన్నట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఈ నెల ముప్పయో తారీఖు లేదంటే జూలై ఒకటో ఒకటో వారంలో అందించడానికి ఆస్కారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు తెలియజేస్తాను. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పొందుపరచండి. ధన్యవాదాలు.